Praise the lord అండి అందరికీ గుడ్ మార్నింగ్. యేసయ్య మహాకృపను బట్టి మన జీవితంలో మరి ఒక నూతనమైన శుభదినాన్ని యేసయ్య మనకు అనుగ్రహించినందుకు దేవునికి నేనెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని పరిశుద్ధ వాక్యములో నుండి మనం ఒక వాక్య భాగంను చదువుకొని ప్రార్థన చేసుకుందాం. లూకా సువార్త పదియవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం నుంచి చదువుకుందాం. అంతట వారు ప్రయాణమై పోచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. దేవుడి వాక్యములో నుండి మనతో మాట్లాడినట్టుగా చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు. వాక్యమైన దైవమా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగములో నుండి మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. నీ వాక్యంలోని లోతైన సంగతుల్ని మాకు తెలియచేయమని, అయ్యా అయ్యా సర్వసత్యములోనికి మమ్మల్ని నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఈ యొక్క ఇద్దరు సహోదరులు మనకు కనిపిస్తున్నారు, మార్తా మరియా ఇద్దరు. కానీ మార్తా ఏం చేసిందంటే యేసు ప్రభువును తన ఇంట చేర్చుకున్నది చేర్చుకున్నది కానీ యేసయ్య వచ్చిండన్న సంతోషంలో తను ఎన్నో పనులు పెట్టుకున్నదని, ఎన్నో పనులు ఇక్కడ పెట్టుకొని తొందరపడుచున్నదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది దేవుని బిడ్లారా. కానీ మరియా ఏం చేసింది? యేసయ్య పాదాల దగ్గర కూర్చున్నది దేవుని బిడ్లారా. యేసయ్య పాదాల దగ్గర కూర్చొని దేవుని యొక్క బోధ వింటూ ఉన్నది. ఈ లోకంలో చాలా మంది ఇదే సంఘటన జరుగుతుందండి. ఈ లోకంలో అనేకమైన పనులు చేస్తారండి. ఈ లోకంలో ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? అవసరమైనది ఒక్కటే, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయడదని తీసివేయబడదని ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ దేవుని బిడ్డలారా, అవసరమైనది ఒక్కటే అండి. అది ఏంటిది అంటే యేసయ్య పాదాల దగ్గర మనం కూర్చొని ఆయన బోధ వినడం, దేవుని వాక్యాన్ని చదవడము, నేర్చుకోవడం, యేసయ్యతో మనం సమయము గడపడం ఒక్కటే మనకి అవసరమైనది. కానీ సాతాను ఏం చేస్తాడు తెలుసా? ఆ అవసరమైనది ఒక్కటి నువ్వు చేయకుండా అది ఒక్కటి నువ్వు పక్కకు పెట్టేసి అనవసరమైన వాటి విషయాలలో నువ్వు జోక్యము చేసుకొని నీ సమయము వ్యర్థం చేసేలా సాతాను చేస్తాడు దేవుని బిడ్డలారా. సాతాను తంత్రములను మేము ఎరుగని వారము కాదు అంటాడండి పౌలు భక్తుడు. దేవుని బిడ్డలారా, ఇది కూడా ఒక సాతాను తంత్రం. ఏంటిదంటే నువ్వు దేవునితో సమయము గడపకుండా ఈ లోక సంబంధమైన పనులలో ఈ లోక సంబంధమైనటువంటి వ్యవహారాలలో నిన్ను బిజీ చేసేస్తాడు. ఎందుకంటే ఈ లోక సంబంధమైన పనులలో నిన్ను బిజీ చేస్తే నువ్వు దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వవు. దేవునికి ఇవ్వాల్సిన సమయం నువ్వు ఇవ్వకుండా ఉంటే ఏం జరుగుతుందండి దేవుని బిడ్డలారా? దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించలేవు. దేవుని బిడ్డలారా, దేవుని చిత్తాన్ని నువ్వు ఆయన దగ్గర ఒక్కటేనండి, ఎన్ని పనులున్నా కూడా నువ్వు అన్ని అవన్నీ కూడా దేవుడేమన్నాడు, అవసరమైనది ఒక్కటే. అంటే అవసరం లేని చాలా ఉంటాయని దాని అర్థం దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ అనవసరమైన వాటిని నువ్వు పక్కకు పెట్టి మరియ వలె ఉత్తమమైన దాన్ని నువ్వు ఏర్పరచుకో దేవుని బిడ్డలారా. ఏంటిది ఆ ఉత్తమమైనదంటే దేవుని బిడ్డలారా, యేసయ్య పాదాల దగ్గర నువ్వు కూర్చొని ఆయన బోధ వినాలి, నువ్వు ఆయన వాక్యాన్ని నువ్వు తెలుసు చదవాలి, దేవుని వాక్యాన్ని నువ్వు గ్రహించాలి దేవుని బిడ్డలారా. కాబట్టి మనము మార్త వలె విస్తారమైన పనులు మనం పెట్టుకోకుండా ఎన్ని పనులున్నా కూడా మొదటిగా మొదటి స్థానం మన జీవితంలో మనము మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. మొదటి ప్రేమతో మనం దేవుని ప్రేమించాలి. ఏ వ్యక్తి ఎవరైతే మొదటి ప్రేమతో దేవుణ్ణి ప్రేమించాలని ఆశపడేవారు మొదటిగా దేవుని వెతుకుతారు, చివరిగా కాదండి. నీ పనులన్నీ నువ్వు చేసుకొని నైట్ పడుకునేటప్పుడు దేవుని కాపుదల కోసమని నువ్వు మోకరించి అప్పుడు బైబిల్ చదువుకోవడం, అప్పుడు ప్రార్థన చేసుకోవడం కాదు. దేవుణ్ణి ప్రేమించేవారు మొదటిగా దేవుణ్ణి వెతుకుతారు. మొదటిగా మొదట మీరు ఆయన రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చివరిగా వెతకడం కాదు, మొదటిగా నువ్వు దేవుని వెతికితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు మార్త వలె విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడుతున్నావేమో, నువ్వు దేవునికి ఇవ్వాల్సిన సమయం నువ్వు దేవునికి ఇవ్వకుండా, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించకుండా చేసే ప్రతి పని నిన్ను కలవరపెడుతుంది, నిన్ను బాధ పెడుతుంది దేవుని బిడ్డలారా. నువ్వు ఆ పనిలో సక్సెస్ అవ్వలేవు. కానీ నువ్వు మరియ వలె ఉత్తమమైన దాన్ని నువ్వు ఎప్పుడైతే ఏర్పరచుకుంటావో మిగతా పనులన్నీ కూడా చేయడానికి తగిన శక్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మిగతా పనులన్నీ చేయడానికి తగిన జ్ఞానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. తగిన సామర్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు అట్టి కృప నీకు అనుగ్రహించునుగాక. దేవుడి వాక్యంని మనం వినికిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు అయ్యా. విత్తబడిన ఈ వాక్యాన్ని నీ బిడ్డల హృదయాలలో మీరు ఫలింప చేయండి అయ్యా. నాన్న, ప్రతి ఒక్క బిడ్డ మార్త వలె విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడుతూ ఉన్నారు నాన్న. అలా కాకుండా అయ్యా మరియ వలె ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకునే కృప జ్ఞానముని బిడ్డలకు దయచేయండి. అటువంటి ఆత్మీయ ఉన్నతమైన స్థితిని ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించి దీవించమని అయ్యా ఈ దినమంతటి కావలసిన కృపను నీ బిడ్డలకు దయచేయండి నానా. నీ బిడ్డల జీవితాల్లో మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించండి అయ్యా. ముఖ్యంగా నానా మా ప్రియులు నానా పగడాల ప్రవీణ్ అన్నయ్య గారు అయ్యా ఈ లోకంలో వారు తను చాలించి ఉన్నారు. అతి దారుణంగా అన్నయ్యని హత్య చేసి చంపారు. ఆ దోషులు దొరకడానికి సహాయము చేయండి అయ్యా. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మాకు న్యాయము జరగాలి ప్రభా. అయ్యా ఎంత మాత్రము అక్కడ అన్యాయం జరగకుండా మీరే సహాయము చేయమని నా నా కుటుంబానికి ఆదరణ దయచేయండి. మీరు తప్ప ఎవరు ఆదరించగలరయ్యా? మీరు ఆదరించండి, వారి పరిచర్యను దీవించండి నాన్న. అయ్యా సంఘ బిడ్డలందరినీ కూడా మీరు ఆదరించమని అయ్యా సత్య సంబంధులైన ప్రతి సేవకుని మీరు కాపాడండి, దీవించండి. భూమి మీద వారిని దీర్ఘాయుష్మంతులుగా చేయండి. వారి ప్రయాణాల్లో క్షేమం అనుగ్రహించి దీవించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం.
If you want to support this ministry, please send your seed to the following numbers: nine zero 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 four four zero nine zero seven, nine nine six three three one eight one five two, Phone P and G Pay. God bless you all.